హాయ్ అండి, హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మనకు కలెక్షన్ అనేది ఈ విధంగానైతే వస్తుందండి. ఓన్లీ Tops అయితే చూపిస్తున్నానండి. నచ్చిన వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఫుల్ ఎలా ఉన్నది, వీడియో అనేది ఏ విధంగా ఉంది అనేది అర్థమైపోతుంది. స్కిప్ చేయకుండా చూడండి. చూసిన వెంటనే లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. టాప్ వచ్చేసి 250 ఫ్రీ షిప్పింగ్లోనైతే ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్లో ఉంది. ఎక్సెల్ సైజ్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. స్కర్ట్స్ వస్తాయండి. స్కర్ట్స్ అయితే వస్తాయి. 250లో అవైలబుల్ ఉన్నాయండి. 250 with free shipping. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. నచ్చిన వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోండి. 250 విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులోనైతే. నెక్స్ట్ వచ్చేసి సేమ్ అండి, ఆనియన్ పింక్ అంటారు కదండి, ఈ ఆనియన్ కలర్లోనైతే అవైలబుల్ ఉంది. సేమ్ అండి, సేమ్ మోడల్లో ఉంటుంది. హ్యాండ్స్ అనేది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. నెక్ అనేది ఇలా మనకి మిర్రర్ మీ నెక్ అయితే వస్తుందండి. ఇలా వస్తుంది. Skirt model, XL size, 250 free shipping అండి. 250 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. చాలా బాగుందండి. దీంట్లో పాయింట్, చున్నీ అలా సెట్ వైజ్ కావాలంటే ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి సెట్ అండి. ఇలా పాయింట్ అయితే వచ్చేస్తుంది, చున్నీ అయితే వస్తుంది. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా సెట్ చేసి ఇవ్వమంటే కూడా ఇచ్చేస్తానండి. ఈ విధంగా కూడా అవైలబుల్ ఉన్నాయి. అట్లా అయితే 450, ఈ సింగిల్ టాప్ అయితే 250 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి యాష్ కలర్లోనైతే ఉందండి. ఇలా వస్తుంది. యాష్ కలర్లో అవైలబుల్ ఉంది. 250 ఫ్రీ షిప్పింగ్, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. క్లాత్ కూడా బాగుందండి. ఇలా వస్తుంది హ్యాండ్స్ అయితే. ఓకేనా అండి. మిర్రర్ వర్క్ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసేసుకోండి. XL size with skirts model అండి. స్కర్ట్స్ మోడల్ అయితే వస్తుంది. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. 250 ఫ్రీ షిప్పింగ్లోనైతే ఉన్నాయండి. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. కింద నంబర్ అయితే ఇస్తానండి. ఆ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అయితే చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. మంచి కలర్ అండి, యాష్ కలర్, కొంచెం వేరే కలర్ ఉంటుందండి. చాలా బాగుంది. ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ అనేది ఇలా చిన్నగా పైపింగ్ కూడా చేశారండి. హ్యాండ్స్కి అయితే ఇలా మధ్యలో అయితే ఇలా చిన్న మిర్రర్ లాగా వస్తుంది. స్కర్ట్ మోడల్ అండి. ఎక్సెల్ సైజ్ అండి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సెల్లో నచ్చిన వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోండి. ఈ మోడల్లో ఇంకొకటి కూడా అవైలబుల్ ఉందండి. యాష్ కలర్లోనైతే అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. యాష్ కలర్ అండి, చాలా బాగుంది. సేమ్ ఇప్పుడు చూపించిన దాని విధంగానే వస్తుందండి. 250 free shipping, XL size. ఓకేనా అండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ బుకింగ్ చేసేసుకోండి. ఒకటే షిప్పింగ్లో వస్తాయండి మీకు. ఓకేనా అండి. చూస్తామండి, ఒకటే షిప్పింగ్లో వచ్చేలాగానైతే ట్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఎల్లో కలర్ మీద రెడ్ కలర్ మిర్రర్స్ అయితే వస్తాయండి. నెక్ అయితే ఇలా ఫుల్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ అనేది ఈ విధంగా వస్తుందండి. స్కర్ట్ మోడల్ XL size. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. 250 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. ఓకేనా అండి? ఏది నచ్చితే అది ఆర్డర్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ మిర్రరే అండి. ఇది కూడా మిర్రర్లోనే మనకి ఇలా టాప్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ కాలర్ నెక్ అయితే వస్తుందండి. మొత్తం కూడా ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటాయండి. హ్యాండ్స్ అయితే ఇలా వస్తాయి. 250 ఫ్రీ షిప్పింగ్. స్కర్ట్ మోడల్ అండి. XL size అండి. నచ్చిన వాళ్ళు బుకింగ్ చేసేసుకోండి. 250 అండి. 250 ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చాలా బాగుందండి. డార్క్ యాష్ కలర్లో ఉంటుంది. బ్లాక్ అయితే కాదండి, dark ash colour. Front neck వచ్చేసి మనకు ఇలా డిజైన్ అయితే ఇచ్చారండి. ఇలా ఈ డిజైన్ అయితే ఇచ్చారు. మొత్తం కూడా ఫుల్ నెక్ వస్తుందండి. ఇదైతే ఫుల్ వస్తుంది, ఇలా వస్తుంది. హ్యాండ్స్ అయితే full hands, skirt XL size. మనకు వెనకాలకు కూడా చూసేసుకోండి. ఇదైతే జిప్ వచ్చిందండి. వెనకాలకైతే ఇలా జిప్ మోడల్ అయితే వచ్చిందండి. ఓపెన్ జిబ్బు, XL size అండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. 250 అండి, సేమ్ ప్రైస్. ఇది కూడా క్లాత్ అయితే బాగుంది. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. బుకింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ అండి. ఈ విధంగా వస్తుంది. ఓకేనండి. Parrot green and blue colour కాంబినేషన్లో ఉంది. హ్యాండ్స్ వచ్చేసి కుచ్చుల హ్యాండ్స్ అయితే వస్తాయి. ఫుల్ నెక్ అయితే వస్తుంది. XL size అండి. స్కర్ట్ మోడల్ XL size. ఓకేనండి. నచ్చిన వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోండి. దీనికి ఒకవేళ పాయింట్ చున్నీ కావాలంటే ఇలా వస్తుంది. 450 అండి. ఇలా మొత్తం సెట్ వస్తే 450 ఫ్రీ షిప్పింగ్లోనైతే ఉంటాయి. లేదు వద్దు అక్క ఒకటి టాప్ కావాలంటే 250 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. కింద ప్లీజ్ మీరు వీడియో చూసినాక ఒక్క చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ ఇచ్చి కామెంట్ అయితే పెట్టండి. ఓకేనండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి మన వీడియోని అయితే. Thank you అండి. మన దగ్గర అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి. ఓకేనండి. Thank you. Bye అండి.